ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో అరవై నాలుగవ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. రాగద్వేష వియుక్తేస్తు విషయాన్నింద్రియేశ్చరన్ ఆత్మవశ్చైర్విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెబుతున్నాడు. అంతఃకరణమును వశమునందుంచుకున్నటువంటి సాధకుండు రాగద్వేషరహితుడై ఇంద్రియముల ద్వారా విషయములను గ్రహించుచున్నను మనశ్శాంతి పొందును అని స్వామి మనకిక్కడ ఎంతో సున్నితంగా ప్రేమగా చెబుతున్నాడు. మన అంతఃకరణమును అంటే మన మనస్సును అదుపులో ఉంచుకున్నటువంటి సాధకుడు. చూడండి, ఇంతకుముందు శ్లోకాల్లో చెప్పినట్లుగానే ఒక అద్భుతమైనటువంటి వస్తువు కావచ్చు, బంగారము డబ్బులు కావచ్చు, ఒక స్త్రీ కావచ్చు, దాని మీద మనస్సు పోనివ్వకుండా మనకు చూసిన తక్షణమే అన్నీ కావాలనిపిస్తుందండి. ఒక మంచి ఇల్లు ఎవరైనా కట్టుకుంటే ఇటువంటిది మనకు కావాలనిపిస్తుంది. ఒక మంచి బైక్ కానీ కార్ కానీ ఎవరైనా తీసుకొని దాన్ని నడుపుతుంటే ఇది మనకు కావాలనిపిస్తుంది. ఒక మంచి అందమైన అమ్మాయి కనిపిస్తే కావాలనిపిస్తుంది. ఇంకా విలువైనటువంటి వస్తువులు ఏవైనా మనం చూసినట్లయితే అవి మనకు కావాలి అనిపిస్తుంది. కానీ అవి మనకు కావాలనిపించినప్పుడు వాటి మీద మనస్సు పోనివ్వకుండా, ఇవేవి మన వస్తువులు కాదు కదా, వీటితో మనకు సంబంధం లేదు కదా, ఇవన్నీ క్షణికమైన సుఖాన్నిచ్చేవి, ఇవి శాశ్వతం కాదు అని మనస్సును నిగ్రహించుకొని, మన మనస్సును అదుపులో పెట్టుకొని పరమాత్మను ధ్యానించి పూజించినటువంటి వారికి మోక్షము కరతలామలకమవుతుంది. రాగద్వేషరహితుడై ఇంద్రియములను అదుపులో పెట్టుకున్నటువంటి వాడికి ఎప్పుడూ కూడా మనశ్శాంతి ఉంటుంది. చాలామంది మాకు మనశ్శాంతి లేదు, మనశ్శాంతి లేదు అని చెబుతూ ఉంటారు. ఎందుకు? అనవసరమైనటువంటి వస్తువుల మీద వ్యామోహం పెంచుకున్నప్పుడు మనశ్శాంతి అనేది ఉండదు. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. మనం తల్లి కడుపులో నుండి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఏ వస్తువుని తీసుకొని రాలేదు, మనం వెళ్ళిపోయినప్పుడు ఏ వస్తువుని తీసుకుని వెళ్ళము. ఇవన్నీ కూడా మనవి కావు అని వాటి మీద మనం వ్యామోహం పెంచుకోకుండా, దేని గురించి విపరీతంగా ఆలోచించకుండా ఉన్నట్లయితే మనశ్శాంతి అనేది తప్పకుండా లభిస్తుంది. ఈ మధ్యనే కొంతమంది స్త్రీలు అడుగుతూ ఉన్నారు, గురువుగారు ఆడవాళ్ళు గంట కొట్టవచ్చా అని. ఇంతకుముందే మన ఛానల్లో నేను ఒక వీడియో చేశాను గంట గురించి. మీలో చాలామంది చూస్తుంటారు, చూడకపోతే వెళ్ళి చూడండి. అద్భుతమైనటువంటి విషయాలు దాంట్లో చాలా వరకు చెప్పాను. ఎందుకు ఇటువంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటారంటే, ఈ మధ్యన యూట్యూబ్లో కొంతమంది ఆడవాళ్ళు గంట కొట్టకూడదు, ఆడవాళ్ళు శంఖం ఊబకూడదు, ఆడవాళ్ళు ఇంట్లో దీపం వెలిగించకూడదు, మగవాడే దీపం వెలిగించి పూజ చేయాలి, ఎవరికి ఏది ఇష్టం వస్తే దాన్నంతా చెబుతూ ఉంటారు. అన్నీ చూడడం ద్వారా వాళ్ళకి ఏం చేయాలో తెలియకుండా తికమక పడిపోతూ ఉంటారు.
దీని గురించి నేను ఇంతకుముందే చెప్పాను, ఆడవాళ్ళు చక్కగా గంట కొడుతూ భగవంతుణ్ణి పూజ చేసుకోవచ్చని. చిర్రావూరి గారు కూడా ఒక వీడియోలో చమత్కారంగా చెప్పారు దీన్ని. అమ్మా, ఆడవాళ్ళు మొగుణ్ణి కొడితే తప్పు కానీ గంట కొడితే ఏ తప్పు లేదు అని చెప్పి. నిజమే, ఆడవాళ్ళు మొగుణ్ణి కొడితే తప్పు కానీ గంట కొడితే ఎటువంటి తప్పు లేదమ్మా, ఏ పాపము రాదు. చక్కగా పూజ చేసేటప్పుడు ఆడవాళ్ళు గంట కొడుతూ పూజ చేయవచ్చు, ఆడవాళ్ళు శంఖాన్ని కూడా ఊపవచ్చు. కాబట్టి నిరభ్యంతరంగా భగవంతుణ్ణి పూజించి భగవంతుడి అనుగ్రహాన్ని అందరూ పొందవచ్చు. మనం అందరము కూడా భగవంతుడి బిడ్డలమే కదా, మనమేం తప్పు పని చేయడం లేదు, భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాము. కాబట్టి భగవంతుడి అనుగ్రహం మనకు కలగాలంటే తప్పకుండా గంట మ్రోగించి పూజ చేయాల్సిందే. గంట ఎందుకు పూజలో కొడతామంటే, ఆగమర్థంతు దేవానాం గమనర్థంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానత లాంఛనం. గంట అనేది దేవతలకు ఆహ్వానం. ఏ ఇంట్లో అయితే గంట మ్రోగిస్తూ పూజ చేస్తారో ఆ ఇంట్లోకి దేవతలు వస్తారు, దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.